క్రూర మృగాలు తిరిగే అవకాశం ఉంది కాబట్టి నైట్ ఎవరు కూడా ఇలాంటి ప్రాంతాలకు వచ్చి రిస్క్ చేయొద్దు. వచ్చారు. Yes, yeah. పూర్తిగా కొండలు. ఆంధ్ర నుంచి ఒరిస్సాలోకి అడుగు పెడుతున్నాం అండి. ఇది ఆంధ్ర బార్డర్, ఆంధ్రాకి ఒరిస్సాకి బార్డర్. ఇది ఒరిస్సా స్టేట్లోకి మనం ఎంటర్ అయిపోయాం. ఒరిస్సా స్టేట్కి ఎంటర్ అయితే ముందుగానే మహేంద్ర తనయ నది ఉంటుంది అనమాట. పర్లాకిముడి దాటేసాం. ఇగో బోర్డు చూడండి, thank you visit again Parlakhemundi. Parlakhemundi దాటి ఇప్పుడు మనం గండాహతి వైపు వెళ్తున్నాం. ఒరిస్సాలో ఉన్నటువంటి the famous university Centurion university దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఆ యూనివర్సిటీ దాటుతున్నాం. ఇది the famous university. మన దోతా మీద ప్రయాణం సాగుతుంది. ఇప్పుడు గండాహతి వెళ్ళడానికి ఇంకా గండాహతికి చేరుకోలేదు, చేరుకుంటాం. మరి బైక్ జర్నీ చేసేటప్పుడు డెఫినెట్గా హెల్మెట్ అయితే వాడాలి. హెల్మెట్ వాడండి, మీ ప్రాణాలను రక్షించుకోండి. మంచి లొకేటెడ్ ఏరియా ఇదైతే మాత్రం డెఫినెట్గా ప్రతి ఒక్కరూ వీలైతే మాత్రం ప్రతి ఒక్కరూ రావాలి, స్ట్రెంత్తోనే రావాలి. కనీసం నలుగురైనా బ్యాచ్గా వస్తే ఇక్కడ ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది. మీరు చూడొచ్చు చుట్టూ కొండలు, కొండ ప్రాంతం, పూర్తిగా కొండలు. మంచి విషయం ఏంటంటే రోడ్లు అయితే సూపర్గా ఉంటాయండి. అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు, గోతులు ఏమి ఉండవు. గండాహతి వాటర్ ఫాల్స్ చేరుకోవడానికి రోడ్డు మార్గమున ఇక్కడికి రావచ్చు. అది బైక్ మీద రావచ్చు, కారు, బస్సులు కూడా రావచ్చు. అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ వరకు. సో అయితే మీకు బస్సుకి 400 రూపాయలు, మినీ బస్కి 200 రూపాయలు, కార్కి టాటా ఏసీకి 100 రూపాయలు, బొలెరోకి 100 రూపాయలు, ఆటోకి 50 రూపాయలు, బైక్కి 20 రూపాయలు అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ టికెట్ తీసుకునే వాటర్ ఫాల్స్లోకి వెళ్ళాలి. మరి లాంగ్ ప్రయాణం చేసి వచ్చి మనం గండాహతి వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాం. ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మరి వాటి వివరాలన్నీ కూడా మనం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, SRIKAKULAM నుంచి 100 కిలోమీటర్ దూరంలో ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి గండాహతి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా లోన వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అక్కడ ఇంక ఏమేమి ఉన్నాయని ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీ కంటికి కట్టినట్టు చూపిస్తా. కమాన్. ఇక్కడ చూస్తున్నారు, ఇదే దారిలో వచ్చేటువంటి యాత్రికుల కోసం మంచి అరటి పళ్ళు. ఇది న్యాచురల్గా పండిన పళ్ళు, ఎటువంటి కలర్ డొనేట్ చేసింది కాదు. అలాగే ఇక్కడ దుంపలు, ఈ పళ్ళు మీరు చూసే ఉంటారు. ఇక్కడ అరటి పళ్ళు, కొండరటి పళ్ళు అంటారు వీటిని కొండరటి పళ్ళు అంటారు. చూడొచ్చు మీరు.
కొండరటి పళ్ళు. అలాగే ఈ దుంప మీరు బాగా మనం ఎక్కువగా తింటాం, ఇది ఉడకబెట్టుకొని తినొచ్చు. దుంప బాగుంటుంది. ఈ టైంలో కూడా పైనాపిల్స్ ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. వాటర్ ఫాల్ వరకు ఇలాగ రేకుల షెడ్ ఉంటుంది. Welcome back to Srikakulam Siva 935. ఎప్పుడు మన ఛానల్లో ఏదో ఒక వింత చూపిస్తూనే ఉంటున్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు మీ అందరి కోసం చూపించడానికి శ్రీకాకుళం నుంచి 100 కిలోమీటర్ల పైగా దూరం ఉన్నటువంటి గండాహతి వాటర్ ఫాల్స్, ఎంతో ఎత్తైన పర్వతాల నుంచి ప్రవహిస్తున్నటువంటి నీరు ఈరోజు గండాహతి వాటర్ ఫాల్స్లో మీరు చూస్తున్నారు. చాలా ఎత్తు నుంచి కింద పడుతున్నాయి. కింద ఇక్కడ కూడా కొలను కూడా ఉంది. ఇందులో కూడా ఆ వాటర్లో కూడా స్నానాలు కూడా చేస్తారు. ఇక్కడ ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ వాటర్ ఫాల్స్ ఉండడం అద్భుతంగా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ యొక్క వాటర్ ఫాల్స్లో ఉన్నటువంటి ఈ కొలంలో స్నానాలు కూడా చేస్తున్నారు. ఎవరైనా ఇక్కడ స్నానాలు చేయొచ్చు. కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే వీళ్ళు విధిస్తారు. ఆ రెస్ట్రిక్షన్స్కి లోబడి ఇక్కడ స్నానాలు చేయవలసి వస్తుంది. చూసారుగా ఎంత అద్భుతమైనటువంటి ఈ లొకేషన్. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ మీకు అవకాశం ఉన్నంత మేరకు ఇక్కడికి వచ్చి ఒక్కసారి ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది. కాకపోతే చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. చూసారుగా ఇక్కడ ఎలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉన్న వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. ఒక కొత్త అనుభూతిని అయితే పొందుతారని అయితే మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది ఇంకా వర్షాకాలం అయితే ఇంకా మధురానుభూతిగా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ ఇంకా అందంగా కనబడతాయి. ఈ వాటర్ ఫాల్స్ పక్క నుంచే ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. చూడడానికి అయితే చెక్క బ్రిడ్జ్ ఇలా ఉంటుంది, కాకపోతే ఇది సిమెంట్తో చేసినటువంటివి. మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ వంతెన. ఇందులో పడి నడుస్తూ అటువైపు వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచి కూడా వాటర్ ఫాల్స్ని ఆస్వాదించవచ్చు. ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి స్నానం చేయడానికి కూడా వచ్చారు. ఎస్, స్నానం చేసేటప్పుడు ఎటువంటి షాంపూస్ కానీ సోప్స్ కానీ వాడకూడదు, ప్లెయిన్ గానే స్నానం చేయాలి. మరి ఏమంటే ఈ చెక్క బ్రిడ్జి మీద నుంచి అయితే మాత్రం జంప్ చేయకూడదు. అలాగే ఆ ఎడ్జ్ మీరు చూస్తున్నారు కదా, రాళ్ళు ఎడ్జ్ ఉన్నాయి. ఆ ఎడ్జ్లో అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సెల్ఫీలు అయితే తీసుకోకూడదు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఎవరైనా అతిక్రమిస్తే 500 జరిమానా కూడా ఇక్కడ విధించడం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు, చూసారుగా ఇక్కడ ఇవైతే ఎదురు బొంగులు అయితే కాదండి, ఇది ఓన్లీ సిమెంట్తో చేసినవి ఇవి. ఆ పక్క నుంచి ఆ లొకేషన్ చూస్తే మైండ్ బ్లోయింగ్. ఇక్కడికి వచ్చినటువంటి విహార యాత్రికులు అయితే 100కి 100% కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు.
అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్స్ని నిజంగా చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడికి చాలామంది విహారయాత్రికులు వస్తుంటారు. అలాగే జీవితంలో ఒక్కసారైనా ఈ గండాహతికి దగ్గర ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ గండాహతికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అంటే వాటర్ ఫాల్స్ అయితేనేమి, పార్క్ అయితేనేమి, ఇంకా చూడొచ్చు. చాలా చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయి. హిల్ స్టేషన్ కాబట్టి తప్పకుండా ఇక్కడికి పిక్నిక్లకి అయితే రావచ్చు, లేదా విహారయాత్రకైనా రావచ్చు. మంచి అనుభవం అయితే డెఫినెట్గా మీరు పొందుతారు. వాటర్ ఫాల్స్కి విజిట్ చేసిన తర్వాత మనం ఇంకా పైకి వచ్చేసరికి ఈ కొండ భాగంలో ఉన్నటువంటి నీరు ప్రవహిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు లాంగ్ నుంచి వాటర్ ఈ కొండల్లో పడి ఎన్నో కొండల్లో పడి వస్తున్నటువంటి వాటర్ ఇది. ఈ వాటర్ అంతా మీరు ఎలా చూడొచ్చు, ఈ వాటర్ అంతా ఆ గండాహతి వాటర్ ఫాల్స్, ఇదంతా గండాహతి ఏరియా, ఈ వాటర్ ఫాల్లోకి వెళ్తుంది అనమాట. మీరు లాంగ్ లుక్లో చూడొచ్చు. ఇది వే. ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం కొండ పైన ఉన్నాం, గండాహతి వాటర్ ఫాల్స్ దగ్గరే ఉన్నాం. మీరు చూడొచ్చు, అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాటర్ అది వాటర్ ఫాల్గా మారుతుంది. ఇప్పుడైతే ఇంకా వర్షాకాలం కాలం కాదు కాబట్టి ఇది తక్కువగా వస్తుంది. వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మొత్తం చూశారు కదా, నాకైతే ఇది పిక్నిక్ స్పాట్కి సరైన అనువైన ప్లేస్ అని అయితే నేను భావిస్తున్నాను. ఇక్కడికి రావచ్చు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, వాటర్ ఫాల్లో స్నానం చేయొచ్చు, ఇక్కడ వంటలు చేసుకోవచ్చు, తినొచ్చు, సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అదే నైట్ ఉందామంటే మాత్రం ఇక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి జంతువులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ నైట్ ఎవరు స్టే చేయకూడదని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చీకటి అయిపోయిన తర్వాత లైట్ అనేది ఆప్షన్ అయితే ఏరియాలో లేదు. క్రూర మృగాలు తిరిగే అవకాశం ఉంది కాబట్టి నైట్ ఎవరు కూడా ఇలాంటి ప్రాంతాలకు వచ్చి రిస్క్ చేయొద్దని మన ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేశారు కదా, ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.